రాష్ట్రాన్ని క్లీన్ ఎనర్జీ హబ్గా మార్చనున్నామని సీఎం చంద్రబాబు అన్నారు. గుజరాత్లో జరిగిన నాలుగో ప్రపంచ పునరుత్పాదక ఇంధన పెట్టుబడుల సదస్సులో పాల్గొన్న చంద్రబాబు పునరుత్పాదక ఇంధన రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రత్యేక రాయితీలు ప్రకటించారు. వచ్చే ఐదేళ్లలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించి 7.5 లక్షల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. ఏపీ సమీకృత శుద్ధ ఇంధన విధానంలో భాగంగా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్లు వెల్లడించారు.
గుజరాత్ గాంధీనగర్లో నాలుగవ ప్రపంచపు పునరుత్పాదక ఇంధన పెట్టుబడుల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలకోపన్యాసం చేశారు. ఈ సమావేశాన్ని ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ తన ప్రసంగం ముగిసిన తర్వాత చంద్రబాబుతో కరచాలనం చేస్తూ కొద్దిసేపు మాట్లాడారు. అనంతరం జరిగిన ప్రత్యేక సదస్సులో ఏపీ రూపొందిస్తున్న ఐఈసీ పాలసీ గురించి చంద్రబాబు వివరించారు. 2030 నాటికి పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యం 72.60 గిగావాట్లకు పెంచనున్నట్లు ఆయన వివరించారు. రానున్నది ఇంధన విప్లవమేనని, దాన్ని భారత్ అందిపుచ్చుకోవాలన్నారు.
Government, proper policy making, and also industry as partners, you have to come in a big way. That is our appeal to you. This is a investment, wise investment also, even bankers, industry, everybody. And also, we want to create world-class infrastructure, integrated industrial hubs and cluster development. Even here we want to set up one university. This is University of Clean Energy and also Institute of Center of Excellence for Circular Economy. Even here, this institute will produce human resources, R&D, and also futuristic technologies, how to integrate IT, artificial intelligence, all solutions here. Not only producing green hydrogen, and also we want to use green hydrogen in all walks of life, either domestic, agriculture, industry, transport, commercial, you name anything. We want to go in a big way. This is our vision. I strongly believe once IT revolution, now energy revolution. Everybody will focus about energy revolution. It is a game changer for India, not only one state or two states.
Clean energy రంగంలో ఏపీలో పెట్టుబడులు పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించారు. శుద్ధ ఇంధనం, సర్క్యులర్ ఎకానమీకి సంబంధించి ప్రపంచ స్థాయి యూనివర్సిటీని నెలకొల్పనున్నట్లు చెప్పారు. అనంతపురం, కర్నూలు, కడప జిల్లాల్లో 4000 మెగావాట్ల సామర్థ్యం గల సోలార్ పవర్ పార్కులు ఏర్పాటు చేశామన్నారు. ప్రకాశం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో మరో 2700 మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటవుతున్నాయని తెలిపారు. పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకంలో భాగంగా 2026-27 నాటికి రాష్ట్రంలోని 10 లక్షల ఇళ్లపై సౌర విద్యుత్ ప్యానెల్స్ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు వివరించారు. ప్రతి జిల్లాలో ఒకటి చొప్పున 26 సౌర విద్యుత్ గ్రామాల్ని అభివృద్ధి చేస్తామన్నారు. 2025-26 నాటికి ప్రతి ప్రభుత్వ భవనంపైన సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేస్తామని, 150 మెగావాట్ల విద్యుదుత్పత్తి లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. పీఎం కుసుమ్ కార్యక్రమం కింద వ్యవసాయ విద్యుత్ ఫీడర్లను అనుసంధానం చేస్తూ మినీ 3725 మెగావాట్ల సామర్థ్యంలో మినీ సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. 31,275 ఆఫ్ గ్రిడ్ సోలార్ పంప్సెట్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. సౌర, పవన, హైబ్రిడ్ విద్యుత్ ప్రాజెక్టుల్లో పెట్టుబడులతో వచ్చేవారికి అనేక ప్రోత్సాహకాలు, రాయితీలు ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు.
Incentives, wind and solar hybrid projects, land at reasonable lease rates and incentives for solar and wind manufacturing, stamp duty of land conversion. Total investments I am planning 10 lakh crores, 7.5 lakh employment, direct and indirect. Today, Minister has assured 30 lakh crores investment for next 5 years. In that, I am having an action plan for 10 lakhs, one-third investment in Andhra Pradesh. That is our aim. That is our vision.
Anantapuram జిల్లాలోని సోలార్ పార్కులకు గాను కేంద్ర పునరుత్పాదక ఇంధన వనరుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి నుంచి రాష్ట్ర ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అవార్డు అందుకున్నారు.